వీళ్ళు వేసే వేషాలు మంచిగా ఉన్నాయా? వాళ్ళ బెడ్రూమ్లోకి పోయినామా, వాళ్ళ రూమ్లోకి పోయి మనం రికార్డ్ చేస్తున్నామా?
ఒకసారి నా వెనకాల లెక్కేసుకోండి కళ్ళు బాటిళ్ళు.
పబ్లిక్ తిరిగే ప్లేసులలో గిట్లుంటే మాత్రం మీకు మంచిదా?
ఇక ఆదివారం వచ్చిందంటే గిట్లా కట్టమైసమ్మలు ఎక్కడ ఉంటే అక్కడ ధూమ్ ధామ్ ముచ్చట్లు అయితేనే ఉంటాయి. ఇక చూడుర్రి, ఇప్పటికీ మేము జర ఛాన్స్ అయిపోతుంది వచ్చి కాబట్టి పబ్లిక్ ఎక్కువ లేరు. సాయంత్రం కూడా అవుతుంది కదా, మంచిగా పొద్దుగాల వస్తారు, వండుకొని తింటారు, మంచిగా మొక్కుతారు. ఈడనే మొక్కులు అయితే మంచిగా తినుడు అవుతుంది. ఇక ఇట్లా అమ్మవారికి కళ్ళు కూడా ఆరగిస్తారు, మంచిగా వండుకొని తింటారు, ఈ నుంచి బయట పడతారు.
ఫ్యామిలీ మంచిగా అవ్వ బువ్వ వండుతుంది, ఏ కారం వేసింది, మసాలా వేస్తుంది, బువ్వ కూర వండుతుంది అవ్వ. కూడా మా పిల్లలతో వచ్చి వండుకొని తిందామంటే వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఉండనే ఉండరు. ఇప్పుడేమో ఇద్దరికి జలుబులు అయినాయి, సపరేట్గా కూర్చున్నారు. మేమైతే ఇట్లాంటి దగ్గర పోయినాం కానీ గుడి దగ్గర కాదు, బయటి వంటలకు. ఏం చేయాలి, అందుకోసమనే ఇద్దరం వచ్చినాం, మొక్కుకున్నాం, సపరేట్గా కొబ్బరికాయ కొట్టి పోతున్నాం. ఇక ఇక్కడ ఒక ఫ్యామిలీ ఆల్రెడీ భోజనాలు అవుతున్నాయి, కొందరు ఏమో ఇప్పుడే వంటలు అవుతున్నాయి. పాపం దిష్టి పెట్టకుల్లి. వాళ్ళు కూడా వచ్చేది ఉంటే ఇట్లా ఎప్పుడైనా వంట పోయేది ప్రిపేర్ చేసుకోవాలి, బాగుంటుంది.
ఇక గీడున్న గమ్మత్తు చూడలి, నన్ను కాదు నా వెనక మొక్కగా చూడలి. టేబుల్ మీద మంచిగా కళ్ళు బాటిల్ సిద్ధం చేసిండు. ఏ ఇక్కడికి వచ్చిన మంది తాగనీకి కాదులా, గుళ్ళే అమ్మవారికి ఇయ్యనీకి నైవేద్యంగా ఈ కళ్ళు కూడా ఆరగిస్తారన్నమాట. గందుకోసమే ఇక్కడ సెటప్ చేసిండ్రు.
ఇక ఇదే మన ఎంజాల్ ఎంజాల్ చెరువే కదా, ఎంజాల్ చెరువు దగ్గర మస్తుగా ఉంది. ఇంతకుముందుకు ఎప్పుడో పోయినాం, అసలు వంటలు అయితే మాత్రం ఎప్పుడు పోయినాం అనేది కూడా గుర్తుకు లేదు. మీరు ఎప్పుడైనా పోయినరా రీసెంట్గా? మీకు ఎట్లా అనిపించింది మెసేజ్ చేయండి. ఎక్కడ పోయినా కూడా తన డ్యూటీని చేసుడు అయితే మానిపోదులా, ఎందుకు అని అనుకుంటున్నారా? భార్యకి ఎంత కొసిరి కొసిరి అన్నం తినిపిస్తుంది చూడండి, అంత తిడుతున్నా కూడా బెదిరించి మరి ఏదో ఒకటి చెప్పి మరీ తినిపిస్తుంది. ఒక్కసారి ఉదర్ దేకో, అమ్మ ఏం చేస్తుంది, బిడ్డకు పేన్లు చూస్తుంది. అంటే ఇక్కడికి వచ్చినా కూడా టైం వేస్ట్ చేయకుండా కూడా మంచిగా పేన్లు చూస్తుంది. అగో పేన్లు అన్ని తీసి ఇస్తుంది భార్య. ఇట్లాంటి భార్య ఎంత మందికి దొరుకుతుంది ఇలా, అదృష్టవంతులు బొల్లి.
ఓ కొడుకుకు తీస్తుంది, బిడ్డ కూడా కానే కాదు. ఇక చూసిండ్రా, ఏడవైనా అమ్మకు నిమ్మలం లేనే లేదు. ఇంత కష్టం ఉన్న అమ్మ ప్రేమను గుర్తించి జర నీట్గా ఉండుల్లి, పేర్లు రాకుండా మంచిగా తల స్నానాలు చేసుకుంటా మంచిగా ఉండాలి.
ఇట్లా వేసుడు తప్పు అని వీడియో తీస్తే మళ్ళీ నన్నే అంటారు. వీళ్ళు వేసే వేషాలు మంచిగా ఉన్నాయా? వాళ్ళ బెడ్రూమ్లోకి పోయినామా, వాళ్ళ రూమ్లోకి పోయి మనం రికార్డ్ చేస్తున్నామా? పబ్లిక్ తిరిగే ప్లేసులలో గిట్లుంటే మాత్రం మీకు మంచిదా? ఇది చూడు, ఇది ఎంత రోడ్డు హైవే ఇది, వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు, మళ్ళీ ఎట్లా కూర్చున్నారు, ప్రోత్సహిస్తున్నారు చూడు, ఏమనకుండా. మీదే తప్పు.